Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక కమ్మనైన నిల్వ పచ్చడి తయారు చేసుకుందామండి. కొత్తిమీరతో నిల్వ పచ్చడి తయారు చేసుకుందాం. ఈ పచ్చడి రైస్కి కానీ ఏ టిఫిన్కైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి రెడీ చేసుకున్నామంటే 2-3 నెలల వరకు స్టోర్ చేసుకుని హ్యాపీగా ప్రతిరోజు ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. కమ్మనైన కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. కొత్తిమీరలో ఏదైనా పండు బారిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు, వేర్లు ఇవన్నీ కూడా సపరేట్గా తీసేసుకొని శుభ్రంగా ఒక 3-4 సార్లు నీట్గా కడిగేసుకొని ఇలా చిల్లుల గిన్నెలో వేసేసుకొని కొద్దిసేపు అలా వదిలేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కడగకూడదు, పోషక విలువలన్నీ పోతాయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పరిచేసి కాటన్ క్లాత్ మీద వేసేసుకోవాలి. పూర్తిగా ఆరిపోవాలండి ఆకు, లేదంటే పచ్చడి చెడిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. ఒక గంట 2 గంటల పాటు అలా కాటన్ క్లాత్ మీద వేసామంటే పూర్తిగా ఆరిపోతుంది. ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ కింద పెట్టేస్తే సరిపోతుంది. 2 గంటలకంతా పూర్తిగా కొత్తిమీర బాగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఈ ఆకునంతా ఏదైనా ఒక గిన్నె కొలతతో తీసుకుందాం. గిన్నె కానీ కప్పు కానీ ఏదైనా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ గిన్నెకి సరిగ్గా సరిపోయింది, ఒక గిన్నె కొత్తిమీర అయిందనమాట. ఈ కొత్తిమీరని ఒక ప్లేట్లో వేసేసుకొని ఈ కొత్తిమీర క్వాంటిటీకి ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. కొలతల ప్రకారం అయితే కొత్తిమీర కొలుచుకున్న గిన్నెకి సరిగ్గా పావు భాగం అన్నమాట. చింతపండులో ఏమైనా విత్తనాలు ఈనెలు ఉంటే తీసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. హాట్ వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. చల్ల నీళ్ళతో చింతపండు నానబెట్టకూడదండి, ఎందుకంటే పచ్చడి త్వరగా పాడవుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని హాట్ వాటరు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని మెంతులు కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేయించేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఏ గిన్నెతో అయితే మనం కొత్తిమీర కొలుచుకున్నామో అదే గిన్నెకి సగం వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. అదే బాండిల్ని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చిని వేసేసుకుందాం. ఎండుమిర్చి 2-3గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి, పచ్చడి రుచి చాలా బాగుంటుందన్నమాట. అదే బాండిలు పెట్టేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి ఆరబెట్టుకున్న కొత్తిమీరనంతటిని వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీర బాగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నామంటే కొత్తిమీర బాగా కుక్ అయిపోతుందండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు. వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసి పెట్టుకుందాం. ఏ గిన్నెతో అయితే కొత్తిమీర కొలుచుకున్నామో అదే గిన్నెకి ఒక పావు గిన్నె ఆయిల్ తీసుకుంటే కొలత సరిపోతుంది. అదే బాండిల్ని పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. ఒక 4-5 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఒక వెల్లుల్లిగడ్డని కొద్దిగా కచ్చాపచ్చాగా అలా దంచేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. చల్లారే లోపల మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్ పెట్టేసుకుని వేయించుకున్న ఎండుమిర్చిని వేసేసి నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసి మిక్సీ పడుతున్నానండి. మీరు కావాలంటే ఎండుమిర్చిని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుని తర్వాత చింతపండునైనా వేసేసుకోవచ్చు. నానబెట్టుకున్న చింతపండును వేసేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేస్తున్నానండి. మీరు కావాలంటే టేబుల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఆవాలు మెంతులను వేయించుకొని పౌడర్ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ని కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే హాట్ వాటర్ని మాత్రమే వాడుకోవాలి, చల్ల నీళ్ళని వేయకూడదండి. ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుని మనకు పోపు కూడా బాగా చల్లారిపోయింది. పోపులో వేసేసుకుందాం పచ్చడినంతా. బాగా పచ్చడిలో ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువైందా సరిపోయిందా అన్నది చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే సరిగ్గా 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ సరిగ్గా సరిపోయిందండి. మీకేమైనా తక్కువ అనిపిస్తే టేబుల్ సాల్ట్ వేసి కలిపేసుకోవచ్చు. మనం తీసుకున్న కొలతలు సరిగ్గా సరిపోయాయండి.
ఈ పచ్చడిని ఏదైనా గాజు బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 2-3 నెలల వరకు మనకు స్టోర్ ఉంటుందండి. హ్యాపీగా రైస్కి కానీ ఏ టిఫిన్లకైనా కూడా వాడుకోవచ్చు. చాలా చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే భలే రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఈ కరెక్ట్ అయిన కొలతలతో కొత్తిమీర నిల్వ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. చేతరాని వారు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే 2-3 నెలల వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.